క్రియా మైక్రో రెయిన్ వరిలో వాడారు కదా ఎట్లా వాడారు మీరు ఫస్ట్ ఏర్ల పీకిన తర్వాత ఏర్లక దడిపి ఒక మూడు గంటలు నానబెట్టింది సార్ వేర్లు నానబెట్టి మూడు గంటల పాటు నానబెట్టి వేసేసారు నాటేశారు నాటేసిన తర్వాత ఇది ఇది నాటేసిన తర్వాత అన్ని వరలక అన్నిటికంటే ముందు ఇది పచ్చ ఇతర పొలాల కంటే ఇది ముందు గొంతు తర్వాత ఇరవై రోజులు లోపైన తర్వాత మళ్ళీ స్ప్రేతోటి మళ్ళీ ఎర్లలో దిగేటట్టు మళ్ళీ స్ప్రే చేసిన ఇరవై రోజుల తర్వాత మళ్ళీ మొదలు తడిసేట్గా స్ప్రే చేసాం స్ప్రే చేసినాం అక్కడి నుంచి ఎనికి తిరగలేదు సార్ వరి అక్కడ నుంచి బాగా వచ్చింది బాగా వచ్చింది రోగాలు ఎక్కడ ఆశపడలేవు మాకు రోగాలు రాలేదు ఎక్కడ ఆశపడలే హాస్పిటల్ మంచి హైట్ వచ్చింది మంచి హైట్ వచ్చింది బాగా దొడగా వచ్చింది బాగా వచ్చింది ఇక ఇక లాస్ట్కి మళ్ళీ ఒక మనం పెద్ద సీసా మందులు వచ్చినాయి సార్ క్రియా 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 లిక్విడ్ అది కొట్టిన తర్వాత ఈ తొందరగా ఇత్తులు కూడా బలమైనవి సార్ విత్తనాలు కూడా బాగా బాగా బలమైనవి బలమైతే ఇంకా మాకు ఇది అందరూ ఐదేసారి ఆరేసారి కొట్టా కూడా మేము ఒక్కసారి కూడా మందు కొట్టలేదు సార్ కొడతారు ఐదు ఆరు సార్లు కొడతారు మీరు ఒక్కసారి కూడా ఇక మాకు అవసరం కూడా రాలేదు అది ఇప్పుడు మీకు ఎంత దిగుబడి పెరుగుతుందనుకుంటున్నారు మాకు పోయి మొదటిసారి కూడా మాకు ముప్పై ముప్పై రెండుకి మించలేస్తారు ఇప్పుడు మేము చెప్పకుండా కూడా ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళు నలభై దాడుతుంది మంది రైతులు వచ్చి చూసుకో చూసిపోతారు ఈ మంది ఆడది ఇచ్చిండ్రు మాకు ఇవ్వగలుగుతారా అని చెప్పి ఏం తీసుకోండిరా బాబు అందరూ ఇక అది టాక్స్ మీద ఉన్నది మరి మాకు మందు మాకు పూర్తి తెలియదు మరి దుబ్బు బాగా దుబ్బు బాగా గింజ బాగా వచ్చింది అని అడుగుతా ఉన్నారు ఇక మేము ఇంకేదన్నా పంటల్లో వాడారా ఇప్పుడు దీంట్లో ఎన్ని బస్తాలు అనుకుంటున్నారు ఇది నలభై దాటుతుంది సార్ నలభై దాటుతుంది నలభై దాటుతుంది మామూలుగా అయితే ముప్పై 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 ఐదు మించలేదు ఇంతవరకు మాకు మించలేదు ఈ సంవత్సరం ఐదు ఆరు బస్తాలు ఖచ్చితంగా పెరుగుతాయి ఆ ఇరవై పర్సెంట్ అయితే గ్యారెంటీ సార్ అచ్చా తర్వాత కందిలో ఏదో వాడే అన్నారు కందిలో ఇది కూడా మేము ఇత్తనాల్లో పెట్టినాం ఇత్తనాలు కూడా అది నానబెట్టినాం ఒక త్రీ అవర్స్ విత్తనాలు నానబెట్టేస్తారు నానబెట్టి ఆరబెట్టి ఆరబెట్టి వేసేసాం సార్ అంతకుముందు అదే ఆరు ఎకరాల్లో ఎప్పుడు కూడా అది వంపు వాన కొడితే సగం చచ్చిపో ఆ సగం చచ్చిపోతే ఇక మనం పట్టి పరమనట్టు ఉండేది ఇది కలిపి కొట్టిన ఒక్క చెట్టు కూడా చావాలి ఒక్క చెట్టు కూడా చావాలి మైక్రో మైక్రోన్ లో నీళ్ళలో విత్తనాన్ని నానబెట్టి వేస్తే ఒక మొక్క కూడ ఒక్క మొక్క కూడా చావాలి అప్పటి నుంచి ఇప్పటివరకు సార్ మన ఎట్లు అంటే పచ్చగా అది నేను నా జీవితంలో ఇంతవరకు చూడలేదు అది అచ్చా అంతా నీటి గుండు Mm -hmm. Okay, very good.